తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఏపీలో మహాసేన రాజేష్ వైసీపీ వాళ్ళు ట్రోల్స్ ఎక్కువగా చేస్తున్నారు అనే కారణంతో తాను పోటీ చేయడానికి ఇష్టపడటం లేదు అనే విషయం అయితే చెప్తున్నారు. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ analyst and social activist Krishna Kumari గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనం చూసుకున్నట్లయితే మహాసేన రాజేష్ గారు జనరల్గా ఫేమస్ ఎక్కువ, ఆయన సోషల్ మీడియాలో కానీ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. ఆయన టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ మధ్య ఏమంటున్నారంటే ఆయన వైసీపీ వాళ్ళు ఎప్పుడో పాత వీడియోలు, నేను నాకు తెలిసి తెలియక మాట్లాడిన వీడియోలు తీసుకొని వచ్చి దాన్ని ట్రోల్స్ చేస్తున్నారు, సో అందుకే నేను అసలు ఈ ఎలక్షన్స్లో పోటీ కూడా చేయను అని అయితే ఆయన అంటం జరుగుతుంది. ఏం జరిగింది మేడం? అసలు ఏం ట్రోల్స్ చేస్తున్నారు? ఆయన అసలు చేస్తారా పోటీ, చేయరా?
ఒక్కసారిగా సీ తనకు సీటు దొరికింది అన్న ఆనందం ఎక్కువసేపు నిలవనివ్వకుండా ఇతనికి ఓట్లు వేయకండి, ఇతను హిందూ వ్యతిరేకి, హిందూ ద్వేషి, ఇట్లా రకరకాల దీంతో అతన్ని ట్రోల్ చేయడం మొదలెట్టారు వాళ్ళు. మొదలెడితే అతని ఉద్దేశం ఏంటి అంటే, ఆయన నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మరి నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి.
అవును.
నిలబెట్టుకోవడం అంటే ఆయన ఏ ఆశతో అయితే నాకు నేను గెలవాలనే కాంక్షతో కదా సీట్ ఇచ్చారు, నన్ను కాదని ఇంకెవరికన్నా ఇచ్చుకుంటే గెలిచేవాళ్ళే గెలుస్తారు, మరి వీళ్ళు ఇంత ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను గెలుస్తాను గెలవను అనే ఒక మనస్తాపంతో నేను అసలు పోటీ చేయను అని చెప్పి ఆయన అనడం జరిగింది. అయితే అసలు దీనికి నేపథ్యం ఏంటి అంటే, అతను ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు. గోదావరి జిల్లాలో maximum ninety five percent S C సామాజిక వర్గం వాళ్ళు అందరూ కూడా క్రైస్తవ మతానికి చెందిన వాళ్ళే ఉంటారు.
ఓకే.
అయితే ఈ మధ్యకాలంలో అంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం నుంచి బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తరువాత నుంచి మన హిందువులు వీళ్ళు వీళ్ళని క్రిస్టియన్ ఫాదర్సు, క్రిస్టియన్ పాస్టర్సు వీళ్ళు మన మతంలో నుంచి వాళ్ళ మతంలోకి ప్రలోభాలు పెట్టి లాక్కుంటున్నారు. అందుకని ఏమవుతుంది, మన మతం వీక్ అయిపోతుంది.
ఓకే. సో అలా చెప్పడం వల్ల
అందుకని గర్వాపసి అని ఒక కార్యక్రమం పెట్టారు వాళ్ళు. ఎవరైనా హిందూ మతంలో హిందూ కుటుంబంలో పుట్టి వేరే మతానికి కనుక మారితే కదా, మారిన వాళ్ళందరూ వెనక్కి రండి, గర్వాపసి అంటే మీ ఇంటికి మీరు రండి అని ఒక ఉద్యమం తీసుకొచ్చారు.
ఓకే.
ఉద్యమం తీసుకొచ్చి నానా హడావుడి చేసి కొన్ని కొన్ని చోట్ల క్రిస్టియన్ మతంలోకి చేరిన వాళ్ళు కన్విన్స్ అవ్వకపోతే అసలు ఈ మొత్తం దా దరిద్రానికి దారుణానికి కారణం ఈ క్రిస్టియన్ ఫాదర్సు, ఈ చర్చే. అసలు ఈ చర్చే రాకపోతే గనక ఈ ఫాదర్లే ఈ లేకపోతే వీళ్ళు అసలు మతమే మారేవాళ్ళు కాదు అనే ఉద్దేశంతో వాళ్ళని కొట్టడము, చర్చిలు పగలగొట్టడము, అలాగే మహారాష్ట్రలో ఒక చోట ఒక
లేకపోతే ఓకే. ఎస్.
ఫారినర్ ఆయన, చర్చి ఫాదరు, ఆయన వైఫు, ఆయన పిల్లలిద్దరు, వాళ్ళని ఒక జీప్లో వెళ్తూ ఉంటే పెట్రోల్ బస్సు తగలబెట్టారు. అది చాలా దారుణమైన హృదయ విదారకమైన సంఘటన.
అవును, ఎస్,
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇంకెవరైనా ఫారినర్స్ ఇట్లా వచ్చి ఇక్కడ హిందూ మతంలో నుంచి క్రిస్టియానిటీలోకి తీసుకెళ్లకుండా ఉంటారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఒక హెచ్చరికలాగా చేశారనమాట.
అవును, ఎస్,
అయితే అసలు వీళ్ళు ఆలోచించాల్సిన ఒక విషయం ఏంటి అంటే, అసలు వీళ్ళు మతం ఎందుకు మారుతున్నారు అనే దాని మీద దృష్టి పెట్టకుండా ఎవరైతే మతం మారటానికి కారణం అవుతున్నారని వీళ్ళు అనుకుంటున్నారో వాళ్ళని భయపెట్టేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు.
ఓకే,
అసలు ఎందుకు వీళ్ళు మతం మారుతున్నారు అని గనక మనస్ఫూర్తిగా వీళ్ళు ఆలోచించుకుంటే, ఎస్సీ సామాజిక వర్గంలో పుట్టిన వాళ్ళని గుడిలోకి రానివ్వరు,
ఓహో, అందుకని మహా ఓకే,
దే దేవుడి గుడిలోకి రానివ్వరు వాళ్ళని. అంటరాంతనం ఉంది కదా మన దేశంలో, అస్పృశ్యత ఉంది కదా, ఇది ఇప్పటి నుంచి లేదు, ఎప్పటి నుంచో ఉంది.
ఎస్,
బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత క్రిస్టియానిటీ మతం మన భారతదేశంలోకి వచ్చిన తర్వాత అది ఎక్కువగా గుంటూరు, కృష్ణా, గోదావరి, వైజాగ్, గోదావరి జిల్లాలు, వైజాగ్ ఆ ప్రాంతంలో ఎక్కువ క్రిస్టియన్ మతం వచ్చింది. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అక్కడ పేదలకి ఆహార పదార్థాలు ఇవ్వటం, స్కూళ్ళు పెట్టి స్కూల్ చెప్పటం, అంటే స్కూలు వాళ్ళున్న ఏరియాల్లో స్కూళ్ళు పెట్టడం, చదువు చెప్పటం, అలాగే ఒక చర్చి కూడా కట్టడం, వాళ్ళని క్రిస్టియన్ మతంలోకి తీసుకోవడం. ఇప్పుడు హిందువులకి ఎట్లా అయితే దేవాలయం ఉంటుందో క్రిస్టియన్ మతం వాళ్ళకి చర్చి ఉంటుంది కదా, అట్లా వా ఇప్పుడు వీళ్ళు హిందూ వీళ్ళు గుళ్ళోకి రానివ్వలేదు కాబట్టి వాళ్ళు క్రిస్టియన్స్ అయ్యారు.
ఎస్, వాళ్ళు క్రిస్టియన్స్ అయ్యారు. ఓకే, అయితే ఇప్పుడు అలా అలానే మహాసేన రాజేష్ గారు కూడా అయ్యారంటారు.
వాళ్ళు వాళ్ళ తాతల కాలంలో అయ్యారు. అయిన తర్వాత ఇప్పుడు ఈ ఈ క్రిస్టియన్ మతంలోకి మారటమే కాకుండా ప్రతి కుటుంబం నుంచి లేదంటే ఒక ఆల్టర్నేటివ్ కుటుంబం నుంచి ఈ ఫాదర్స్గా కూడా వెళ్తూ ఉంటారు, పాస్టర్స్గా వెళ్తూ ఉంటారు.
ఓకే, పాస్టర్స్ ఫాదర్స్, ఎస్,
వాళ్ళ వాళ్ళకు ఒక సపరేట్ కాలేజ్ ఉంటుంది,
జనరల్గా ఎక్కువ పాస్టర్స్ ఉంటారు ఫాదర్స్ కన్నా. ఎస్,
పాస్టర్స్ ఉంటారు, వా వాళ్ళకు ఒక కాలేజ్ ఉంటుంది, అక్కడ నేర్పిస్తారు. అంటే సు సువార్త కూటములు ఎట్లా చెప్పాలి ఏంటి ఇవన్నీ చెప్తూ ఉంటారు.
అవును,
ఆ చెప్తూ ఉన్న ప్రాసెస్లో ఇతను కూడా అలా వెళ్ళాడు.
పాస్టర్గా వెళ్ళారు.
వెళ్ళాడు వెళ్ళి కొంతకాలం అలా ఉండి ఉన్నప్పుడు ఈ చర్చి ఫాదర్ల మీద ఎవరైతే కొంతమంది బీజేపీ పార్టీకి కానీ ఆర్ఎస్ఎస్కి కానీ సంబంధించిన వాళ్ళు చర్చి ఫాదర్స్ మీద గూండాగిరి చేస్తూ ఉంటే దాన్ని అతను ఎదుర్కొన్న సందర్భాల్లో కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేయటం జరిగింది.
ఆహా, ఓహో,
ఆ వ్యాఖ్యల్లో ఒక భాగం ఏంటి అంటే, అసలు హిందూ మతంలో ఉన్న అమ్మాయిల్ని మనం పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళ మతం మార్చొచ్చు కదా అని ఏదో ఒక సందర్భంలో అతను అన్నాడు అని పెంచటానికి అతను అనటం జరిగింది అనేది ఆ వీడియో సారాంశం అనమాట.
ఓకే, అంటే క్రైస్తవ మతాన్ని పెంచడానికి. ఓకే, ఆహా, సారాంశం. ఓకే,
వీడియో సారాంశం. అవి ఇప్పుడు వీళ్ళు తవ్వకాల్లో బయటికి తీసి ఈ ఇలాంటి హిందూ వ్యతిరేక మీకు క్యాండిడేట్ అన్నట్లుగా ప్రొజెక్ట్ చేస్తున్నారనమాట, రాజకీయంగా వాడుతున్నారు.
మొత్తానికి రాజకీయంగా వాడుతున్నారు. ఓకే
సరే, ఏది ఏమైనప్పటికీ మహాసేన రాజేషు అతను హిందూ మతాన్ని వ్యతిరేకించాడు అంటే కూడా కంటే కూడా హిందూ మతంలో చూపించే దురహంకారాన్ని వ్యతిరేకించాడు అంటే బాగుంటుంది.
ఓకే మరి ప్రజలు ఎలా తీసుకుంటున్నారు? మీరు అన్నారు సరే ఆయన వేరే ఉద్దేశంతో తీసు అన్నారు, వ్యాఖ్యలు చేశారు, అవి ట్రోల్ అవుతున్నాయి. అవి పాత వీడియోలోనే ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అసలు దీని మీద ప్ర ప్రజలు అంటే ఈ వీడియోలపై ఏమైనా ప్రభావం ఉంటుందా దీనివల్ల రాజకీయంగా?
ది ఆహా నేను ఇప్పుడు అతను ఓపెన్గా చెప్పాడు, అవును నేను అప్పుడు చెప్పాను, అప్పుడు నేను కొంచెము పరిపక్వత లేని దశలో, మానసికంగా కూడా నేను అంత ఎదగని దశలో నేను అప్పుడు అది కరెక్ట్ అనుకుని మాట్లాడాను, ఇప్పుడైతే నేను అలా మాట్లాడను అని చెప్పి అతను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వటం జరిగింది.
చెప్పాడు. ఎస్ చేశాడు.
నేను అనుకుంటాను కొంచెం ఆలోచించగలిగే వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటాను. ఇప్పుడు ఒక తప్పు అని మీరు అంటున్నారు, అతను కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాడు. నేను అలా మాట్లాడకుండా ఉండుంటే బాగుండేదని కూడా అతను అనుకుంటున్నప్పుడు ఇంకా అతని గురించి మాట్లాడడం అనవసరం.
ఓకే
ప్రజలు దీన్ని సానుకూలంగా తీసుకుంటారని అనుకుంటున్నాను.
ఓకే అంటే మరి ఆయన పోటీ చేయనంటున్నారు మేడం, ఏమైనా మార్చుకుంటారా, చేస్తారా? టికెట్ అయితే వచ్చింది ఓకే, బట్ ఆయన పోటీ చేస్తారా తప్పుకుంటారా అంటారా?
ఏం నేను పోటీ చేస్తారనే అనుకుంటున్నా, చంద్రబాబు నాయుడు గారు కన్విన్స్ చేస్తాడనే అనుకుంటున్నా.
ఏదో ఓకే
ఎందుకంటే అతను దాదాపు ఒక దళితుడిగా వైసీపీ పార్టీలో చేరాడు. అతను చేరిన తర్వాత అక్కడ రాజకీయాలు భరించలేక అతను తెలుగుదేశంలోకి వచ్చాడు.
ఓకే
అక్కడే అత అక్కడ అతన్ని బాగా ఇబ్బంది పెట్టడము, అతని మీద కేసులు పెట్టడము, అతనికి సరైన ప్రతిపత్తి ఇవ్వకపోవటము. అంటే మరి మీరు అడగొచ్చు, వైసీపీ పార్టీ పెద్దలు కూడా అందరూ క్రిస్టియన్సే కదా అని. కానీ క్రిస్టియన్స్లో కూడా రకరకాల క్రిస్టియన్స్ ఉంటారు.
ఉంటారు. ఎస్
ఏంటంటే రెడ్డి క్రిస్టియన్స్, కమ్మ క్రిస్టియన్స్, లేదంటే ఇప్పుడు షర్మిల హస్బెండ్ అనిలు ఎవరైతే ఉన్నారో ఆయన బ్రాహ్మిన్ క్రిస్టియన్, అట్లా ఉంటారు వాళ్ళు.
బ్రాహ్మణ్, ఎస్ అవును.
అసలు కొన్ని జిల్లాల్లో అయితే రెడ్డి క్రిస్టియన్లు చర్చిలు వేరుంటాయి.
కొంతమంది అంటే కొన్నిట్లో చేరి కొంతమంది కొంతమంది క్రిస్టియన్ అంటే యేసుక్రీస్తుని పూజ చేస్తారు, కొంతమంది ఏంటంటే మేరీ మాతనని, ఇంకా కొంతమంది అలాగమ్మా అలా కూడా ఉంటాయి.
ఇప్పుడు అగ్రకులాల వాళ్ళు ఎవరైతే క్రిస్టియన్ మతం తీసుకుంటారో వాళ్ళు వేరే చర్చిలు కట్టుకుంటారు.
వాళ్ళకొకటి. ఓహో ఓకే.
రకరకాలు ఉంటాయి అక్కడ. అంటే ధనిక భేద తేడాలు అక్కడ కూడా ఉంటాయి. క్రిస్టియన్ యేసుక్రీస్తుకి లేకపోవచ్చు కానీ ఆయన దృష్టిలో అందరూ సమానులు అనుకోవచ్చు. కానీ వీళ్ళైతే మటుకు పెరిగే కొద్దీ, ఇప్పుడు డబ్బు ప్రాబల్యం పెరిగింది, డబ్బు పెరిగే కొద్దీ మేము కొంచెం వేరు అనుకునేలాగా వస్తారు.
మనిషి మనుషుల మధ్య
ఒకప్పుడు ఎట్లా అంటే వాళ్ళ కోసం హాస్పిటల్స్ కట్టించారు క్రిస్టియన్ మతం వాళ్ళు, వాళ్ళ కోసం స్కూల్స్ పెట్టించారు. అక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మన దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రిజర్వేషన్స్ అమలయ్యాయి కదా, రిజర్వేషన్స్ ప్రకారం ఆ కులం వాళ్ళు ఉద్యోగాలకు కానీ దేనికన్నా అర్హులు అవుతున్నారు కదా.
అలాంటప్పుడు ఆ చిన్నప్పుడు ఆ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళే ఉద్యోగాలు సంపాదించుకోగలిగారు.
ఎస్,
ఇప్పుడు రిజర్వేషన్ ఉన్నా కానీ ఆ కులాల వాళ్ళు చదువుకోలేదనుకోండి, ఉపయోగం ఏముంటుంది?
అంతే.
ఇప్పుడు చాలా చోట్ల ఆ రిజర్వేషన్ సీట్స్ ఫిల్అప్ కావు, ఎందుకంటే అర్హులైన వాళ్ళు రావాలి కదా, రాని పరిస్థితి ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆ కులాల నుంచి రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ క్యాండిడేట్లుగా పెడుతున్నారు కనీసంలో కనీసం.
ఓకే.
అసలు ఆ రిజర్వేషన్స్ కూడా లేవు అనుకోండి, క్యాండిడేట్లు కూడా పెట్టరు. అగ్రకులాల వాళ్ళే పంచుకుంటారు సీట్లన్నీ.
ఓకే, అర్థమైంది.
ఇప్పుడు మహిళా రిజర్వేషన్ ఉందండి స్థానిక సంస్థల్లో, మహిళా రిజర్వేషన్ ఉండబట్టే ఇంతమంది సర్పంచులు వచ్చారు, అందరూ జెంట్సే ఉంటారు.
లేదంటే అందరూ జెంట్సే ఎక్కువ. ఓకే, ఎస్,
అలా అలా స్థానిక సంస్థల్లో మహిళా రిజర్వేషను, అలాగే మామూలు ఈ జనరల్ ఎలక్షన్స్లో కొన్ని సీట్లు సీట్లు రిజర్వ్ చేసి పెట్టారు, ఎస్సీలకు కొన్ని, ఎస్టీలకు కొన్ని.
అవును.
అవి గనక లేకపోయి ఉంటే గనక ఈ రోజుకి మనకి అగ్రకులాల వాళ్ళే ఉంటారు అసెంబ్లీల నిండా, పార్లమెంట్ల నిండా.
<laughs> Okay madam.
ఈ ఈ పరిస్థితులన్నీ మనం చూసిన తర్వాత ఏ కులం అయితే ఏంటి, ఒక రాజకీయ నాయకులు అందరికీ హక్కు ఉంది, రాజకీయాలు చేసే హక్కు ఉంది.
ఎస్,
ఇప్పుడు ఎస్సీ అని అతనికి ఓటు ఉంది కదా, ఎస్సీ అయినా ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి ఓటు ఉంది కదా, అందరూ అందరూ ఒకటే కదా ఓటు విషయంలో.
అందరికీ ఎస్, భారతీయులుగా అందరూ ఒకటే. ఎస్.
మరి అలాంటప్పుడు ఈ వివక్షలు ఎందుకు అనేది ప్రశ్న. ఇదే ప్రశ్నిస్తూ ఉండేవాడు మహాసేన రాజేష్ ఎప్పుడు.
ఓకే. ఆహా
నా నాకు కూడా తెలుసు బాగా, అంటే ఈ సోషల్ మీడియాలో అతన్ని నేను కూడా ఫాలో ఫాలో అవుతూ ఉంటాను.
ఆహా ఫేమ్ కొంచెం ఫేమస్. Yes madam.
Follow అయ్యే దాంట్లో అతను ఇదే ప్రశ్నిస్తూ ఉంటాడు, అగ్రకుల జాడ్యాన్ని, అగ్రకుల అహంకారాన్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. మాకు హక్కులు ఉన్నాయి, మమ్మల్ని హరిజనులను లేకపోతే ఇంకోటి ఇంకోటి పక్కన పెట్టడానికి వీల్లేదని చెప్పి అతను మాట్లాడడం నేను విన్నా. అతనిది ఒక ధిక్కార స్వరం. వీళ్ళకి నచ్చంది ఏంటి అంటే అతను తెలుగుదేశంలో ఉన్నాడా ఎక్కడున్నాడా అనే దానికంటే కూడా ఆ ధిక్కార స్వరం నచ్చలేదు ఒకప్పుడు. ఇప్పుడు పైగా ఈ ధిక్కార స్వరం వెళ్ళి తెలుగుదేశంలో చేరింది కాబట్టి అసలే నచ్చలేదు అని అంటున్నారు.
సో ఓకే, ఏం జరుగుతుందో చూద్దాం madam. Thank you.
Thank you.